ఇంకా సెకండ్ రొట్టె. డైలీ ఒక రొట్టె ఇట్లా, ఒక రొట్టె ఇట్లా. ఈ రొట్టె లేనిది తిననే తినరండి మా ఇంట్లో. కంపల్సరీ పప్పు చేసినాను రొట్టెకి అంటే కంపల్సరీ ఇలా చేయాల్సింది.
రొట్టె, పప్పు,
అందరికీ ఇష్టం, చాలా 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 ఇష్టం.
మామిడికాయ,
ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది.
మామిడికాయ చట్నీ.
మామిడికాయ మనకి పాతది ఏంటది, ముళ్ళు అయిపోయి ఉంటుంది కదా, మనం పడేయకుండా, మేము పడేయకుండా ఇట్లా రొట్టెలకు వాటికి పూసుకోనికి వస్తుందని మేము అట్లాగే పెట్టుకుంటాం. ఎంత పాత చట్నీ అయితేనే అంత టేస్టీగా ఉంటుంది అనమాట పప్పు రొట్టెకి. ఎవ్వరు కూడా చేయరు ఇలా.
కొద్దిగా ఆయిల్ వేయండి.